హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మందు బాబులకు షాక్, భారీగా పెరగనున్న మద్యం రేట్లు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో మద్యం కొనుగోలు ప్రతిరోజు పెరిగిపోతూనే ఉంది. ఇక పండగలు, పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలకు ఖచ్చితంగా మద్యం ఉండాల్సిందే అంటున్నారు మందుబాబులు. మందు లేనిదే పార్టీలో కిక్కే ఉండదని అనడంలో అతిశయోక్తి లేదు. ఇక వీకెండ్ వచ్చిందంటే చాలు చిల్ అయ్యేందుకు మద్యం షాపుల వద్ద భారీగా క్యూ లైన్లు కనిపిస్తుంటాయి. ఎన్నికల సమయాల్లో మందు ఏరులై పారుతుంది. ఇక మద్యంతో ఎంజాయ్ చేస్తున్న మందుబాబులకు అప్పుడప్పుడు షాకింగ్ న్యూస్లు వినిపిస్తూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు తెలంగాణ మద్యం ప్రియులకు ఓ బ్యాడ్ న్యూస్ అంటూ సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ మందుబాబులకు భారీ షాక్, త్వరలో మద్యం ధరలు పెరగనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక రాష్ట్రంలో మద్యం ధరలు పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు ఇన్సైడ్ టాక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సాధారణంగా రాష్ట్రంలో రెండేళ్లకు ఒకసారి మద్యం ధరలు పెంచడం తెలిసిన విషయమే. ఈసారి కూడా మద్యం ధరలు పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రెండేళ్ల క్రితం కేసీఆర్ గవర్నమెంట్ మద్యం ధరలు పెంచిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రేవంత్ సర్కార్ అదే యోచనలో ఉన్నట్లు బడ్జెట్ సమావేశాల తర్వాత స్పష్టమవుతుంది. ఇక రాష్ట్ర రెవెన్యూలో ఎక్కువ భాగం ఎక్సైజ్ ఆదాయం నుంచే సమకూరుతుందన్న విషయం తెలిసిందే. దాదాపు 10,000 కోట్ల ఆదాయం వరకు వస్తుందని బడ్జెట్లో పేర్కొన్నారు. ఇక స్టేట్ ఎక్సైజ్ సుంకం గత ఏడాది 20,290 కోట్ల ఆదాయం సమకూరిందని, అలాగే ఈ ఏడాది కూడా అదనంగా 5,400 కోట్ల వరకు ఆదాయం వస్తుందనే ఆలోచనలో ఉందని తెలిపారు. ఇక లిక్కర్లో వ్యాట్ రూపంలో ఆదాయం మరో 4,000 కోట్లు ఉంటుందని అంచనా వేశారు. ఇక రెండేళ్లకు ఒకసారి మద్యం ధరలు పెంచుతున్న ప్రభుత్వం ఈ ఏడాది కూడా పెంచే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దసరా పండగకు ముందే ఆ నిర్ణయం తీసుకోనుందా అంటే ఆదాయ అంచనాలు చూస్తుంటే అవుననే సమాధానం వస్తుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువస్తున్న కొత్త సంక్షేమ పథకాలకు ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా పెరిగిన ఆదాయం అవసరానికి పనికి వస్తుందని ఆలోచన. అందుకే ధరలు పెంచే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.